మాయోపాధికుడైనటువంటి ఈశ్వరుడు ఎవరున్నాడో ఆ మాయోపాధికుడైనటువంటి ఈశ్వరుడు, ఆ మాయోపాధికుడైనటువంటి ఈశ్వరుని యందే అవిద్యోపాధికుడు కూడా వీడున్నాడు. వీడు ఈశ్వరుని కంటే భిన్నము కాదు అనేటువంటిది ముందు ఇక్కడ వీడికి దృఢం కావాలి. దానికి విచారణలోకి వచ్చినప్పుడు మనకు స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము ఉన్నాయి. అదేవిధంగానే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తురీయ అవస్థ అని నాలుగు అవస్థలు ఉన్నాయి. జాగ్రత్త అవస్థ అంటే మేల్కొని ఉండేది, స్వప్నావస్థ అంటే కలొచ్చేది, సుషుప్తి అవస్థ అంటే కల కూడా రాకుండా గాఢ నిద్రలో ఉండేది, తురీయ అవస్థ అంటే ఇవన్నీ ఏవి కానటువంటిది, ఇది తురీయ అవస్థ అంటారు. ఇప్పుడు దీంట్లో ఈ జాగ్రత్త అవస్థగా ఉండేటువంటి అతనికేమో విశ్వుడు అని పేరు, ఈ ఈ అవిద్యోపాధికుడికి. తర్వాత తైజసుడు అని స్వప్నంలో ఉండేటువంటి వాడికి పేరు. తర్వాత ప్రాజ్ఞుడు అని సుషుప్తిలో ఉండేవాడికి పేరు. తర్వాత తురీయంగా ఉండేటువంటిది తురీయమే అది. ఇప్పుడు విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, తురీయుడు అని ఇక్కడ ఈ ఈ ఈ జీవునికి పేర్లు, శాస్త్రము పెట్టిన పేర్లు. మన పేర్లు మన పేర్లంతా మనం పెట్టుకో ఉండేటువంటివి. శాస్త్రం పెట్టింది విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, తురీయుడు. అదేవిధంగానే ఈ ఈశ్వరుని కూడా ఈశ్వరుని కూడా జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తురీయ అవస్థ అని నాలుగు అవస్థలు ఉన్నాయి ఈశ్వరుని కూడా. ఆయనకు ఈ ఈ స్వరూపంగా ఉంది చూడండి, జాగ్రత్త అవస్థలో ఉందే, దీన్ని విరాట్ విరాట్ అని అంటారు దీన్నంతా. అంటే ఆ పేరు విరాట్ పురుషుడు. తర్వాత సూక్ష్మ శరీరం వచ్చేసి హిరణ్య గర్భుడు. తర్వాత కారణ శరీరంగా ఉండేటువంటి దాన్ని అవ్యాకృతుడు. తర్వాత తురీయం. ఇక్కడ దీనికి ఉండే తురీయమే, ఈశ్వరునికి ఉండేది కూడా తురీయమే. ఇవి వస్తాయి. సరే, ఇప్పుడేంటంటే ఇదంతా మాండూక్యోపనిషత్తులో బాగా స్పష్టంగా వివరంగా చెప్పారు. నేను ఇప్పుడు వాటిని దాంట్లో ఉండేదాన్ని తీసుకొచ్చి ఇక్కడ మనకు వివరిస్తున్నాం.
జాగరిత స్థానో వైశ్వానరోకారః ప్రథమా మాత్రాప్తేరాదిమత్వాత్వాప్నుతి హవై సర్వాన్ కామాన్ ఆదిశ్య భవతి య ఏవం వేద. స్వప్నస్థానస్థైషు ఉకారో ద్వితీయ మాత్ర ఉత్కర్షతి ఉభయత్వా ఉత్కర్షతి హవై జ్ఞానసంతతిం సమానస్య భవతి నాస్యాద్ బ్రహ్మవిత్కులే భవతి య ఏవం వేద. సుషుప్తిస్థాన ప్రాజ్ఞమకారస్తృతీయ మాత్ర మితేరపి తెర్వ మినుతి హవై ఇదుగం సర్వమపీతిశ్చ భవతి య ఏవం వేద. అమాత్ర చతుర్థావ్యవహార్య ప్రపంచోపశమశివోద్వైతైవమోంకారాత్మైవ సంవిశత్యాత్మనాత్మానం య ఏవం వేద య ఏవం విదిత్యుపనిషద్ అని ఉపనిషత్ చెప్తుంది. సరే, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఇక్కడ జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు తురియం, దీన్ని విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, తురియుడు. అక్కడ విరాట్ పురుషుడు, హిరణ్యగర్భుడు, అవ్యాకృతుడు, తురీయుడు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే జాగ్రత్త అవస్థలో, జాగ్రత్త అవస్థ ఉంది కదా, ఈ జాగ్రత్త అవస్థలో ఇక్కడుండే విశ్వడు, ఇక్కడుండే విరాట్ వేరు వేరు కాదు, ఈ విశ్వడే ఈ విరాట్ అని ఎవడైతే స్పష్టమైనదో, ఎవడికైతే ఈ విశ్వడు ఈ విరాట్, విశ్వడు విరాటే గాని విరాట్ కంటే వేరుగా లేడు అని ఎప్పుడైతే వీడు తెలుసుకున్నాడో వాడికి జాగ్రత్త అవస్థను గురించి బాగా తెలిసిన వాడవుతాడు. చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ఇక్కడ అంటే, ఇప్పుడు వీడికి నాలుగు నాలుగు చెప్పినాం. ఏంటివి నాలుగు అవస్థలు? జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తురి అవస్థ అని చెప్పాంగా. దాన్ని అట్లాగే ఆడ కూడా నాలుగు చెప్పాంగా, విరాట్, హిరణ్య గర్భ, అవ్యాకృత, పరమాత్మ లేదా తురీయుడు. ఇప్పుడు దీంట్లో నాలుగున్నాయి చూడండి, అవి అవి నాలుగు పాదములను అంటారు. భగవంతుడు పదో అధ్యాయంలో ఏమన్నాడు చివరి శ్లోకంలో? అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్. ఒకే అంశలో ఈ జగత్తంతా ఉన్నది, ఈ జగత్తంతా ఒక అంశలో ఉంది అని చెప్పాడు భగవంతుడు. ఆ ఒక అంశం ఏమిటి? ఈ ఈ జాగ్రత్త అవస్థ ఒక అంశ, స్వప్నావస్థ ఒక అంశ, సుషుప్తి అవస్థ ఒక అంశ.
నెక్స్ట్ పరమాత్మ స్వరూపం అనేటువంటిది ఎట్లా సహజంగా ఉండేటువంటి. ఇప్పుడు దీంట్లో చూస్తే ఈ జాగ్రత్త అవస్థలో అనేకంగా ఉన్నాయి మనకి, ఇవి భిన్న భిన్నత్వంగా ఉండేటువంటివి ఉన్నాయి. ఇది ఇక్కడ మనం ఇప్పుడు దీన్ని తీసుకొని చేంజ్ చేస్తున్నాం. మాండుక్యోపనిషత్తులో చెప్పుచున్నటువంటి మంత్రం ఏం చెప్తా ఉంది? జాగ్రత్త స్థానో వైశ్వానరోకారః ప్రథమా మాత్రే ఆదిమత్వాద్వాద్. చూడండి, జాగ్రత్త స్థానో వైశ్వానరోకారః ప్రథమ మాత్రేప్తేరాదిమత్వాద్వాప్నోతి హవై సర్వాన్ కామాన్ ఆదిశ్య భవతి. జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి వీడు ఏ విశ్వుడైతే ఉన్నాడో ఈ విశ్వుడు విరాట్ పురుషుడైనటువంటి ఆ విరాట్ పురుషుడు, ఆ విరాట్ పురుషుడు ఈ విశ్వుడు ఒక్కటే. విరాట్ పురుషుడే ఈ విశ్వుడు, విశ్వుడే ఆ విరాట్ పురుషుడు అని ఎవడు తెలుసుకున్నాడో, ఎవడైతే తెలుసుకున్నాడో అతను సర్వాన్ కామాన్ ఆదిశ్చ భవతి, సర్వకామనలను పొందినవాడవుతాడు. ఎవరు? ఈ విశ్వుడు విరాట్ పురుషుని కంటే వేరు కాదు. అంటే ఈ ఈ బావిలో ఉండే నీళ్లను ఒక బకెట్ తోడి దాన్ని తీసుకొని పోయి సముద్రంలో పోసేసినాం. అంటే ఏమైంది? ఈ నీళ్లు సముద్రంలో కలిసిపోయినాయి. ఇప్పుడు సముద్రంలో కలిసిపోయినాయి. సముద్రంలోకి నువ్వు బావిలో ఉండే నీళ్ళని తీసుకొని పోసినావు, అది కలిసి పోసినప్పుడు రెండు కలిసిపోయినాయి. అదంటే నువ్వు ఇక్కడి నుంచి ఎత్తుకొని పోయి అక్కడ పోయి పోయాల. ఎక్కడి నుంచి? బావిలో నుండి నీళ్ళని తీసుకొని పోయి ఆడ సముద్రంలోకి తీసుకొని పోయి సముద్రంలో పోయాలి. కానీ ఈ ఈ ఈ రూమ్ ఒకటి ఉంది, ఈ రూముకి నాలుగు గోడలు ఉన్నాయి. ఈ రూముకి అవతల బయటంతా ఖాళీ ప్రదేశం ఉంది. ఈ రూములో ఖాళీ ప్రదేశం ఉంది. ఈ రూములో ఉండే ఖాళీ ప్రదేశము బయట ఉండేటువంటి ఖాళీ ప్రదేశము రెండు ఒకటేనా వేరు వేరా అనేటువంటి దాన్ని తీసుకున్నప్పుడు ఈ నాలుగు గోడలు అనేటువంటివి వేరు చేస్తున్నాయి, దాన్ని దీన్ని వేరు చేస్తున్నాయి. అదే ఈ నాలుగు గోడలు తీసేసినామని అనుకోండి, అప్పుడేమవుతుంది? ఇది అదే, అదే ఇది, ఏమీ తేడా లేనటువంటి స్థితి వస్తుంది. నువ్వు గోడలు తీసి దాన్ని అంత పరిస్థితి చేయకుండా గోడలు ఉండంగానే గురుదేవ. ఈ గోడలు తీయకుండానే, గోడలు ఇలాగే ఉండగానే, ఏమండి గోడలు ఇలాగనే ఉంటాయి, గోడలు తీయాల్సిన పని లేదు కదా. గోడలు తీయకుండానే చెప్పలేమా? ఈ ఈ ఈ నాలుగు గోడల మధ్యలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశమైనటువంటి ఆకాశము, నాలుగు గోడలకు అవతల ఉండేటువంటి బయట ఉండేటువంటి ఆకాశము రెండు ఒకటే అని చెప్పలేమా? తీయకుండానే మనము గుర్తించుట. అదేవిధంగానే ఈ శరీరం అనేటువంటిది గోడలను అనుకోండి, ఈ శరీరం బయట ఉండేటువంటిది ఈ పంచమహాభూతములు అనేటువంటిది ఈ పరిస్థితి ఉండదు చూడండి. ఇదంతా కూడా ఏదుందో ఇది ఇది అంతా ఒకటే అనేది ఇప్పుడు ఇక్కడ గుర్తించాల్సి ఉంది. అంటే ఈ వర విరాట్ పురుషుడు, విరాట్ పురుషుడు అంటే విశ్వం. ఈ విశ్వరూపంగా ఏ విరాట్ పురుషుడు ఉన్నాడో ఆ విరాట్ పురుషుడు ఈ శరీరము రెండు ఒకటే అని చూపించేదే విశ్వరూపం. విశ్వరూపం ఏమండి అర్థమవుతుందిగా? అర్థమవుతుందా? అర్థం కాలేదా? ఏమన్నా డౌట్ ఉంటే అడగండి, చెప్తాం మళ్ళా.
చాలా ఇంకా ఒకటి రెండు సార్లు మళ్ళీ వినాల్సి ఉంటుంది.
ఈ ఈ విశ్వుడు, ఈ విశ్వుడు, ఈ విరాట్, ఈ విరాట్, ఈ విశ్వుడు, ఇతని పేరు విశ్వుడు. జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి ఈ జీవుని పేరు, శాస్త్రం పెట్టిన పేరు విశ్వుడు. విరాట్ స్వరూపంగా ఉండేటువంటి ఈ మాయా స్వరూపమైనటువంటి ఈశ్వరుడు ఆయన ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే ఈ జీవుడుగా ఉన్నాడు. ఆ ఈశ్వరుడే ఈ జీవుడుగా ఉన్నాడు అవిద్యోపాధి చేత. ఈ అవిద్య అనేటువంటిది పోవాలంటే ఈ ఉపాధి ఈ ఉపాధిలో ఏకమే అని తెలుసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఈ అవిద్యా ప్రభావం ఏమైపోతుందంటే తొలగిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర డ్రైనేజ్ వాటర్ పోతుందండి. ఈ డ్రైనేజ్ వాటరు కాలువ రూపంగా పోతుంది. ఈ డ్రైనేజ్ వాటర్ని తీసుకెళ్ళి నదిలో కలిపేసినామని అనుకోండి, డ్రైనేజ్ వాటరు నదిలో కలిపేసినాం. ఈ డ్రైనేజ్ వాటర్ ఏమవుతుంది? నదిలాగా మారిపోతుందా? నది నీళ్ళలాగా అయిపోతుందా? లేదా డ్రైనేజ్ వాటర్ సపరేట్గానే ఉంటుందా?
నది నీళ్ళ.
పోతుంది దానిలో కలిపి కలిసిపోయి.
కలిసిపోతుంది. ఈ డ్రైనేజ్ వాటర్ వచ్చినప్పుడు చూసేదానికి చాలా డర్టీగా ఉంటుంది. ఆడ కలిసిన ప్రదేశంలో, నదిలో కలిసిన ప్రదేశంలో కూడా డర్టీగా కనిపిస్తుంది. కనిపించినా కొద్దిగా ముందరికి పోయేటప్పటికి ఏమవుతుందంటే ఈ డ్రైనేజ్ ప్రభావం అంతా ఆ నీళ్ళలో కలిసిపోయి దాని ఛాయలు అనేటివన్నీ మారిపోయి నది నీళ్ళే అయిపోతుంది అది. అంటే దీనిలో ఉండేటువంటి మాలిన్యం అంతా కూడా పోతుంది, తొలగిపోతుంది. అదే విధముగా ఇక్కడ కూడా ఈ అవిద్యోపాధికుడు అంటే అవిద్యతో కూడి ఉన్నటువంటి వీడు ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈ ఈశ్వరుని గురించి ఎప్పుడైతే తెలుసుకుంటాడో ఆ ఈశ్వరుని యొక్క ప్రభావం అంటే ఈశ్వర స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి తత్వాన్ని ఎప్పుడైతే బాగా స్పష్టంగా తెలుసుకుంటాడో అప్పుడు ఇందులో ఉన్నటువంటి ఈ అవిద్యా స్వరూప లక్షణాలన్నీ ఆ ఈశ్వరునితో కలిసి ఆ ఈశ్వర ప్రభావం చేత ఈ అవిద్య ప్రభావాలన్నీ తొలగిపోతాయి. అప్పుడు వీడేమవుతాడు? వీనిలో ఉండే అవిద్య లక్షణాలు పోయి ఆ ఈశ్వరుని యొక్క లక్షణములే ఇందులో ప్రకటమవుతాయి. అలా ప్రకటమైనప్పుడే ఈశ్వరుని యొక్క తత్వం చాలా స్పష్టంగా అనుభవమవుతుంది. స్పష్టంగా అంతా ఈశ్వరుడే అనేటువంటిది అప్పుడు వాడికి అనుభవం అవుతుంది. అలా అనుభవం అవుటయే ఈ జాగ్రత్త అవస్థలో వీడు చాలా స్పష్టంగా తెలుసుకోవలసినటువంటి విషయం.
ఆ విషయమును నిరూపించే నిమిత్తం ఇప్పుడు విశ్వరూప సందర్శన యోగం. విశ్వరూపం ఏకాదశ అధ్యాయం విశ్వరూపం అంటే ఏమి? ఈ ఈ ఎవడైతే జిజ్ఞాసువుగా ఉన్నాడో ఆ జిజ్ఞాసువుగా ఉన్నటువంటి వాడు సద్గురువును ఆశ్రయించినప్పుడు సద్గురువైనటువంటి మహాత్ముడు ఈ జిజ్ఞాసువైనటువంటి శ్రోతను ఉద్దేశించి ఇంతవరకు భగవంతుని యొక్క ఈ యొక్క వైభవమును చెప్పుకుంటూ వచ్చాడు ఏడవ అధ్యాయం నుంచి. అంటే తత్పదార్థ వివరణ, దాంట్లో పరాప్రకృతి అపరాప్రకృతి గురించి చెప్తూ పరాపర ప్రకృతులను వివరించి ఈ సర్వమును చూపించాడు. అంతా నా వల్లనే ఉంది అని. ఇప్పుడు ఏకాంశ స్థితో జగత్ అని అన్నాడు. అవునా, ఏకాంశంలో ఉంది ఇదంతా. అట్లయితే నేను నీ యొక్క ఏకాంశమైనటువంటి స్థితిని నేను తెలుసుకోవాలి అని ఇప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. హే పరమాత్మ పరమపురుష, యత్వయోక్తం వచస్తేన, త్వయోక్తం త్వం నీవు ఏ వచనాలైతే చెప్పినావో, అంటే విభూతి యోగము, ఇంక అంతకుముందు ఉన్నటువంటి తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం ఇవన్నీ ఏవైతే చెప్పినావో ఆ గొప్ప విషయాలన్నింటినీ విని, ఆ గొప్ప విషయాలన్నింటినీ నేను విని నేనేమైనాను, మోహోయం విగతో మమ, నా మోహం అంతా ఏమైపోయింది, విగత. గత అంటే గతించుట, విగత అంటే విశేషముగా గతించుట, విశేషముగా నా యొక్క మోహము తొలగిపోయింది. ఎట్లా? మద అనుగ్రహాయ పరమం, నాయందు మీ యొక్క అనుగ్రహము చేత పరమం గుహ్యం అధ్యాత్మ సంజితం, పరమమైనటువంటిది గుహ్యమైనటువంటిది అధ్యాత్మము చేత చెప్పబడేటువంటిది ఏది ఉందో దాన్ని మీరు చెప్పారు. అంటే ఏడు ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాలు చెప్పినటువంటిదంతా కూడా పరమమైనటువంటిది, గుహ్యమైనటువంటిది, అది అధ్యాత్మ విషయాలు. అవి మీరు చెప్పారు, దాన్ని నేను విన్నాను. వినేమైపోయింది నాకు మోహము విగత, మోహం లేదు నాకు ఇప్పుడు, నాకు మోహం నశించిపోయింది అని అన్నాడు.
ఏమంటే మోహము నశించిపోతే ఇంకేం అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు. మోహము నశించుట కొరకే తత్వం, భగవంతుని యొక్క తత్వం. మోహము నశించిపోయిందని అనుకో, ఇంకా భగవంతుని తత్వం ఎందుకు? ఏమంటే మీరు శాంతిగా ఉన్నారండి, మీరు శాంతిగా ఉంటే ఇంక మళ్ళీ భగవంతుని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి? ఏమంటే అర్థమవుతుందా? ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడు? నాకు మోహం అంతా పోయింది, మోహం విగతో మమ అంటున్నాడు. మోహం పోయింటే ఇంక మళ్ళీ ఇంకా భగవంతుని తెలుసుకోవాల్సిన పని ఏంటి అంటే భ
అలాగే ఉండడానికి. మళ్ళీ దారిలోకి వెళ్ళకుండా ఉండడానికి. అది అట్లా నిలిచి ఉండడానికి.
కాదు కాదు మోహం
మోహం పోలేదు స్వామి, పోతే అర్జునుడు రాదు కదా. మోహం ఇంకా కంప్లీట్ గా పోయిండదు అని.
మో భగవంతుని తత్వము వినగా శ్రవణము చేయగా మోహము పోయింది, నేను ఆనంద స్వరూపంలో ఉన్నాననే భావన మనకు కలుగుతుంది. నాకు మోహం లేదు, ఈశ్వరుని యొక్క తత్వం నాకు బాగా అవగాహన అయినది అనేటువంటి భావన వచ్చేస్తుంది. ఆ ఈశ్వరుడు అనేటువంటి వాని యొక్క స్థితి ఇది అనేటువంటిది ఆ తన్మయత్వంలో ఆ భావన ఫీల్ కలుగుతుంది. నిజముగా మోహము పూర్తిగా పోలేదు, నిజంగా మోహం పూర్తిగా పోలేదు. అందుకనే మళ్ళీ పద్దెనిమిదో అధ్యాయం వరకు నడుస్తుంది భగవద్గీత. చివర్లో అంటాడు, చివర్లో అర్జునుడు మోహయం విగతో మమ నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ. స్థితోస్మి గత సందేహ, నాకు సందేహాలన్నీ పోయినాయి, ఇప్పుడు నాకేం అస్సలు మోహం అనేది లేదు. పర్ఫెక్ట్గా చెప్తాడు అక్కడ, పర్ఫెక్ట్గా అక్కడ చెప్తాడు. నష్టో మోహ, మోహం అనేది ఏ మాత్రం లేదు. స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత, నీ యొక్క అనుగ్రహం చేత నాకు చాలా స్పష్టంగా తెలిసింది. స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ, మీరు ఏదైతే చెప్పినారో అది నేను ఇప్పుడు చాలా స్పష్టంగా ఉన్నాను, నేను చేస్తానని చెప్పి అప్పుడు లేచి తన కర్తవ్యం తన కర్తవ్య పాలన చేస్తాడు. అప్పుడు చేస్తున్నాడే అది నిజమైనటువంటి కర్మయోగం. ఆ కర్మయోగం ఉందే అప్పుడు చేసినాడే, ఆ స్థితిలో చెప్పినాడు చూడండి, ఆ స్థితిలో చెప్పినప్పుడు అక్కడ ఉండేటువంటి స్థితి ఉందే అది ఇప్పుడు మూడవ అధ్యాయంలో ఉండే కర్మయోగం.
ఆ స్థితిని మనం ఇప్పుడు రేపు ఇంకా ఆదివారం కదా, రేపు చెప్పాల్సి ఉంటుంది. అందుకోసమని కర్మయోగం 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 అని తిప్పించి తిప్పించి చెప్పుకుంటున్నాం మనం. సరే, ఇప్పుడు మనం అది తెలుసుకోవాలి. దానిని మోహం పూర్తిగా పోయేటంత వరకు భగవద్ విచారణ చేస్తూనే ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి, అనుభూతిని చెందుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనకు చాలా స్పష్టమైపోయిందో, దృఢమైపోయిందో, అప్పుడు ఇంకా మోహం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడేం డౌట్స్ గిట్స్ అన్నీ ఏముండవు. అప్పుడు చాలా స్పష్టంగా అనుభూతి స్వరూపులై సహజానందంగా విరాజమానం అవుతామన్నమాట. అది విషయం. సరే, ఈ విషయాన్ని రేపు ఇంక ఇంకా మనం అధ్యాయంలోకి ఎంటర్ అయిపోయినాం కాబట్టి ఇంకా మేము ఎంటర్ అయిపోయేసేసి రోజు ఇంకా శ్లోకాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఉండేదంతా కూడా ఇప్పుడు పదకొండవ అధ్యాయం గురించి మనం ఇప్పుడు చెప్పేసినట్లు అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా పన్నెండో అధ్యాయంలో కూడా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు మనం. కానీ ఇక్కడ శ్లోకాలు చెప్పారుగా, దాన్ని కొద్దిగా వర్ణించారుగా, దాన్ని ఎలా అనేటువంటి దాన్ని ఇంకొద్దిగా మనం తెలుసుకుంటే అది ఇంకా బాగా.